Hi viewers, నేను చెప్పిందే అయ్యింది అన్న డైలాగ్ మనోళ్ళు ఎవరు అన్నారు వాడొద్దని, ఒక వాడదు. మనం డిస్కస్ చేసింది అదే జరిగింది. ఈ అబ్బాయి షణ్ముఖ్ ఉన్నాడు కదా, అతనికి సంబంధించి వాళ్ళ లాయర్ వచ్చారు. నేను గతంలో చాలా సందర్భాలు కూడా ఏం చెప్పున్నా, ఓ సారీ, గతంలో మనం చాలా సందర్భాలు ఏం డిస్కస్ చేస్తున్నాం, డబ్బున్న విషయాల్లో కానీ, సెలబ్రిటీల విషయాల్లో కానీ, పొలిటీషియన్స్ వారి విషయాల్లో కానీ వాళ్ళ లాయర్లు వస్తే వారు చాలా తెలివిగా హ్యాండిల్ చేస్తారు, వీళ్ళని బయటికి తెచ్చుకుంటారని మాట్లాడుకున్నాం, అవునా? ఈ షణ్ముఖ్ విషయంలో వాళ్ళ లాయర్ వచ్చి ఏం చెప్పారు, అసలు కేసు ఏంటి, మౌనికకి అండ్ ఈ సంపత్ వినయ్కి సంబంధించి ఈమెని అతను మోసం చేయటం, వాడుకోవటం ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఆమె సమ్మతం లేకుండా చేసినట్టుగా ఉన్నాయి. కానీ వాస్తవానికి వాళ్ళ రిలేషన్లో ఉన్నారు, అఫీషియల్ ఎంగేజ్మెంట్ జరిగింది, పెళ్లి జరగాల్సి ఉంది. వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి వాళ్ళిద్దరు విడిపోయారు. ఆ తర్వాత ఇతను వేరే అమ్మాయిని చేసుకోవాలని అనుకున్న మూమెంట్లో ఆమె వచ్చి కేసు పెట్టింది. ఇది ప్యూర్లీ వీళ్ళిద్దరికి సంబంధించిన విషయం. తర్వాత మనస్పర్ధ వచ్చి విడిపోయినారు, ఇతను వేరే అమ్మాయిని చేసుకున్నానని చెప్పేసి ఆమె కోపంతో వచ్చి పెట్టింది. కానీ ఆమె తరఫున వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అసలు ఎవరు రాలా ఈడకి. వాళ్ళది Vizag, వీళ్ళది వైజాగే కుర్రోది, బట్ ఇక్కడ సెటిల్ అయి ఉన్నారు అనుకో. సో వాళ్ళ ఫ్యామిలీ నుంచి అసలు ఎవరు రాలా. అంటే ఇదేంటి, ఈమె వచ్చేసి కోపంతోనో బాధతోనో ఆవేశంతోనో పెట్టినటువంటిది. ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం జరగాలి, మేము కాదంటలా. కానీ ఇది సంపత్ వినయ్కి ఈమెకి సంబంధించింది. సో సంపత్ వినయ్ ఎక్కడ ఉంటాడు ఏంటని చెప్పింది. అడిగి చూస్తే లేడు, ఇంకెక్కడ ఉంటాడంటే షణ్ముఖ్ ఫ్లాట్లో ఉంటాడు. వెళ్ళారు. వాస్తవానికి అది షణ్ముఖ్ ఉండే ఫ్లాట్ కాదు. ఏం ఫ్లాట్ అది? షణ్ముఖ్ ఆఫీస్ వర్క్స్ చేసుకునే ఫ్లాటు. అండ్ అక్కడ వాళ్ళు ఇల్లు వస్తూ పోతూ ఉండే ఫ్లాట్. చాలామంది వస్తుంటారు, వెళ్తుంటారు. అందులో ఒక్కటో ఒక్క అలవాట్లు ఉంటాయి. అలా వీళ్ళు వెళ్ళిన రోజు షణ్ముఖ్ ఫ్లాట్లో షణ్ముఖ్, ఈ సంపత్ వినయ్ వీళ్ళు ఉన్నారు. అక్కడ పోలీసులు అనుమానాస్పదం కొన్ని కనిపించడం, చెకింగ్ చేయటం మూమెంట్లో గంజాయి దొరికిన మాట వాస్తవం. ఇక సంపత్ వినయ్ని షణ్ముఖుని తీసుకుని వాళ్ళు వెళ్ళారు. వాళ్ళ దగ్గర దొరికిన గంజాయిని కూడా తీసుకున్నారు. ఇప్పుడు కేసు వచ్చేసి సంపత్ వినయ్కి ఆ అమ్మాయికి మధ్య ఇష్యూ. ఇక్కడ షణ్ముఖ్ విషయంలో ఆ రూమ్లో దొరికిన దానికి సంబంధించి అది షణ్ముఖ్దా, సంపత్దా, ఆ రూమ్కి వచ్చే వేరే వాళ్ళు దాచుకున్నదా, అది తెలియాల్సి ఉంది. మేము కేసుకి సంబంధించేసి మేము పోలీసు కోఆపరేట్ చేస్తాం. ఇక్కడ ఇతని దగ్గర యూరిన్ శాంపిల్లో గంజాయికి సంబంధించి వాడినట్టుగా తీసుకున్నట్టుగా ఉంది. దొరికిన శాంపిల్ తక్కువే కావచ్చు కాక, బట్ నేరమే, తప్పే. కానీ మావాడు తప్పు చేశాడా లేదా మావోడు క్లయింట్ బాధితుడా, ఇవన్నీ తేలాల్సి ఉంది, కోర్టులో తేలితే ఇవన్నీ అని షణ్ముఖ్ తరఫున లాయర్ చెప్తా ఉన్నాడు.
సో షణ్ముఖ్ బెయిల్ మీద బయటకు వచ్చాడు. మనం నేను డిస్కస్ చేసినట్టు అతను గంజాయి బాధితుడు కూడా అయి ఉండొచ్చు, లేదా వేరే వాళ్ళు ఇతను బలవంతంగా తాపించి ఉండొచ్చు, రకరకాలుగా ఫైనల్లీ కేసు వచ్చేసి ఇలాగే మూవ్ అయింది చూడండి. సో షణ్ముఖ్ వచ్చేసి బాధితుడు అన్నట్టు, లేదంటే కౌన్సిలింగ్ ఇచ్చేసి ఇంకోసారి ఇటువంటి జోలికి వెళ్తాడు, సరే సార్ ఇంకెప్పుడు అసలు గంజాయి ముట్టుకోను సార్, నా స్మెల్లో పడదు సార్, బలవంతంగా వేరే తాపించేస్తాడు, మరి అతను ఏం చెప్పినట్టు చూద్దాం. సో అతను బెయిల్ మీద బయటకు వచ్చాడు. సంపత్ వినయ్ అయితే బయట కనిపించట్లే, అతను అయితే జైల్లో ఉన్నట్టుగా అని తెలుస్తా ఉంది. నా jail is nothing but police స్టేషన్లో మేబీ జడ్జి ముందు ప్రవేశపెట్టి రిమాండ్ కూడా పంపించి ఉండొచ్చు. సో అతనైతే బయటకు కనిపించట్లే. సంపత్ వినయ్ బయటకు వస్తే మనం లేనిపోయిన ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే, నాకు అనిపిస్తున్న ప్రకారం ఈ విషయంలో పోలీసులు కూడా చెప్తున్నది ఏంటి, వాళ్ళు ఏమంటున్నారు, ఏవైతే ఇతని దగ్గర శాంపిల్స్ మెడికల్ ఏమంటారు సారీ వైద్య పరీక్ష చేసామో, ఇతను గంజా తీసుకుని తెలిసింది కదా, దానికి సంబంధించి కేసు ఫైల్ చేసాం. అండ్ అతని దగ్గర కొంచెం ఉన్నా ఎక్కువ ఉన్నా ఎంత ఉన్నా సరే తప్పే కదా, సో అది కూడా కేసు ఫైల్ చేసాం. అండ్ దాన్ని సీజ్ చేసాం, దొరికిన 17 గ్రాముల 18 గ్రాముల గంజాయిని. సంపత్ వినయకు సంబంధించి చేసి ఆమెను చీట్ చేశాడంటే అన్నట్టు, వాళ్ళు గతంలో ఎంగేజ్మెంట్ అయినా ఇప్పుడు వచ్చేసి వేరే వాళ్ళతో పెళ్ళికి రెడీ అయినట్టు అది కేసు కూడా పెట్టాం. అండ్ ఆమె చెప్పినట్టుగానే ఆమెను ఎలా శారీరకంగా వాడుకున్న ఏంటి అవన్నీ కూడా మేము కేసు పెట్టాం. అయితే ఆ అమ్మాయి వైజాగ్ అమ్మాయి, వైజాగ్ అమ్మాయి కాబట్టి ఇప్పుడు ఈ కేసుని 0 FIR ఇక్కడ నమోదు చేసి Vizag Transfer చేయాలా, లేదు అబ్బాయి వాళ్ళు ఇక్కడే ఉంటున్నారా అంటే అబ్బాయిల ఫ్యామిలీ కూడా వైజాగేనట. ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఈ సంపత్ వినయ్ వచ్చేసి యూట్యూబ్ కొన్ని వీడియోలు ఏవో చేస్తూ ఉంటాడట. అండ్ ఈ షణ్ముఖ్ కూడా యూట్యూబ్ వీడియోలు షార్ట్ ఫిల్మ్ చేసుకుంటూ ఉంటాడు. అతను షణ్ముఖ్ ఏమో నటన, వాళ్ళ అన్నేమో ప్రొడక్షన్ అన్నట్టు. సో వీళ్ళు ఇక్కడ వచ్చేసి వీళ్ళ ఓనుగా ఉంటున్నట్టు లెక్క, పేరెంట్స్ వచ్చి వైజాగ్లో ఉంటున్నట్టు లెక్క. సో ఈ వేలో వీళ్ళు కూడా రెసిడెంట్ ఆఫ్ Vizag అన్నట్టు అనుకోవచ్చు. సో అంత అక్కడ వాళ్ళని చెప్పి Vizag case Transfer చేయొచ్చు. తీరా Vizag పంపించిన తర్వాత ఈ అమ్మాయి Mounica ఫ్యామిలీ వచ్చేసి కాంప్రమైజ్ అవ్వచ్చు, కేసు విత్డ్రా చేపియచ్చు. మీకు అర్థమవుతుందా? ఇక్కడ Mounica ఒక్కతే వచ్చి కేసు పెట్టింది, వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ ఎవరూ లేరు. అండ్ ఆల్రెడీ గత కొద్ది రోజుల క్రితమే వీళ్ళు పెళ్ళి అనుకున్నారు, ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఆ తర్వాత వీళ్ళు బాగానే ఉన్నారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చింది, విడిపోయారు, బ్రేకప్ అయిపోయింది, ఇంకెవరి లైఫ్ వాళ్ళది అనుకున్నారు. ఇప్పుడు మూమెంట్లో ఏమొచ్చింది అన్నట్టుగానే ఇక్కడ మొత్తం హైలైట్ చేస్తా ఉన్నారు. సిచ్యువేషన్ చూస్తుంటే అలాగే కనిపిస్తూ ఉంది. నేను నిన్న కూడా మనం డిస్కస్ చేసినట్టు ఆమె అతనితో రిలేషన్లో ఉండి అతనితో కలిసింది, మ్యూచువల్గా కలిసిన వాటికి సంబంధించి పెళ్లి అయినా కాకపోయినా అది అత్యాచారం కింద రాదు అని చెప్పేసి సుప్రీంకోర్టు క్లియర్గా తీర్పు చెప్పింది. కాబట్టి అతనికి ఆ విషయంలో శిక్ష పడదు. పడితే ఏమవుతుంది? ఆమెను మోసం చేసిన దానికి సంబంధించి అతను మోసం చేశాడా లేదన్నప్పుడు ఎలా ఏంటి, దీనికి సంబంధించి విచారణ సాగాలి. అండ్ బెయిల్ వచ్చి అతను కూడా బయటకు వస్తాడు. ఇప్పుడు కేసు అనేది Vizag Transfer చేస్తారా, లేదన్నప్పుడు ఇక్కడే వాళ్ళు వీళ్ళు వచ్చి కాంప్రమైజ్ అయిపోయి కేసు విత్డ్రా చేసుకుంటారా, ఇవన్నీ తేలాల్సి ఉంది. షణ్ముఖ్ విషయంలో మాత్రం గంజాయి శాంపిల్ దొరికింది కాబట్టి అండ్ అతను యూరిన్ శాంపిల్ కూడా గంజాయి ఉందని తేలింది కాబట్టి అతను తీసుకుంటూ ఉన్నాడా, అతనికి ఎవరు సప్లై చేస్తున్నారు ఏంటి, ఇవన్నీ విచారిస్తారు. అతను కాదు వేరే వాళ్ళు కనుక అన్నట్టు వాళ్ళు ఎవరు ఏంటి, అండ్ ఇతనికి బలవంతంగా తాపారు, ఇతనే తాగాడు ఏంటి, అవన్నీ తేలాల్సి ఉంది. ఇతను లాయర్ ఏమంటున్నాడంటే ఆ రూమ్కి చాలామంది వస్తూ ఉంటారు, ఆ రూమ్లో ఈ షార్ట్ ఫిల్మ్ సంబంధించిన వర్క్ కూడా నడుస్తూ ఉంటుంది. సో 1.25 లక్ష మంది వస్తుంటారు వెళ్తుంటారు, మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది మా దగ్గర అని చెప్పేసి అతను అంటున్నాడు షణ్ముఖ్ తరఫు లాయర్. బట్ ఈ అమ్మాయి Mounica నిన్న చెప్పింది ఏంటి, ఈ షణ్ముఖ్ దగ్గర డ్రగ్ పిల్స్ ఉన్నాయి, గంజాయి ఉంది, అండ్ నేను అవన్నీ వీడియోలు తీస్తాను, నా దగ్గర అన్ని ఫుటేజ్ ఉన్నాయి ఆమె అంటుంది. పోలీసులు ఏమంటున్నారు, మేము అన్ని కలెక్ట్ చేస్తూ ఉన్నాము, అన్ని కలెక్ట్ చేసిన తర్వాత అప్పుడు కేసు అన్నది ఇక్కడే మేము డీల్ చేయాలా, ఇన్వెస్టిగేషన్ చేయాలా, లేదన్నప్పుడు Vizag Transfer చేయాలి. ఎందుకంటే అమ్మాయి Vizag అమ్మాయి. సో మొన్న రామ్ గోపాల్ వర్మ దానికి సంబంధించి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఆయన వ్యూహం సినిమాకి సంబంధించి కొలికపూడి శ్రీనివాసు, TV5 డిబేట్లో సాంబశివరావు వీళ్ళకి సంబంధించిన ఇష్యూలో ఆయన వచ్చేసి ఏం చేస్తున్నాడు, రామ్ గోపాల్ వర్మ ఏపీలో వీళ్ళు కేసు పెట్టున్నాడు. అప్పుడు TV5 Sambasivarao గారు కూడా క్లియర్గా ఏమన్నారు, రామ్ గోపాల్ వర్మ ఉండేది పంజాగుట్ట కాలనీలో, మేము డిబేట్ నడిపింది హైదరాబాద్లో జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 1. కేసు తీసుకెళ్ళి ఎలా ఏపీలో పెడతాడు, వాళ్ళు జీరో ఎఫ్ఐఆర్ పెట్టి కేసును హైదరాబాద్కి పంపాలి కదా అని చెప్పేసి ఆయన అన్నారు. సో సేమ్ లాజిక్ ఇక్కడ కూడా. So case I'm sure Vizag transfer అవుతుంది. సో ఈ మూమెంట్లో అంటే జీరో ఎఫ్ఐఆర్ కాబట్టి ఆడ Transfer చేస్తారు Vizag, ఆమె ఏ పోలీస్ స్టేషన్ పరిధికి వచ్చింది ఏంటో చూసి. ఈలోపు ఈ Mounica వాళ్ళ పేరెంట్స్ గట్టిగా ఉండి సరే ఏదైతే కేసు ఫాలో చేద్దామని అంటే ఓకే, లేదంటే కేసు విత్డ్రా చేయడం తప్ప వేరే ఆప్షన్ అయితే ఇక్కడ కనిపించదు నాకు తెలిసేది అక్కడ. లేదు Mounica ఒకతే నేను పోరాడతా, మీరు నాకు సపోర్ట్ ఎవరు లేరన్నా సరే ఆమె అడుగు వేస్తూ ఉన్నా ఏదంత కలిసి లైఫ్ లీడ్ చేసేలాగైతే ఇక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ బ్రేకప్ అయి ఉన్నారు, అతను వేరే ఆమెకు రెడీ అయిపోయి ఉన్నాడు. అండ్ ఇన్ని రోజులు సైలెంట్గా ఉంటే అతను పెళ్లి చేసుకోకపోతే అన్నప్పుడు ఈ అమ్మాయి వచ్చింది, అండ్ మ్యూచువల్గానే కలిసి ఉన్నారు, రిలేషన్లో ఉన్నారు. సో క్లియర్గా ఇక్కడ Mounica సైడు డిలే చేసిందన్నట్టు అని అనుకోవాలి, లేదన్నప్పుడు ఆమెకు ఫ్యామిలీ సపోర్ట్ లేదన్నట్టు అని అనుకోవాలి. బట్ అంతిమంగా ఆమెకైతే న్యాయం చేయాలి, న్యాయం జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్న shanmukhjaswanth విషయంలో అతనికి మహా అయితే కౌన్సిలింగ్ ఇస్తారు, లేదన్నప్పుడు జరిమానా వేస్తారు తప్ప అతనికి వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదని నాకైతే ఇక్కడ అనిపిస్తూ ఉంది.